శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఐం మహాసరస్వత్యై నమో నమః. మహాకాళికాంబికాయై నమో నమః. మన నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి సుప్రసిద్ధమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి ఆలయాలలో మన కోటా వీధిలో వెలిసినటువంటి శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానము ఒక ఆలయం, ప్రసిద్ధి చెందినటువంటి ఆలయము. ఈ ఆలయము దాదాపుగా నందన చక్రవర్తుల పరిపాలన కాలంలో అమ్మవారి యొక్క ప్రతిష్ఠ కార్యక్రమము జరిగింది అనేటువంటిది ఒక జన అశ్రుతి. అదే విధముగా ఆ సమయంలో మన నంద్యాల ప్రాంతం అంతయు కూడా దాదాపుగా ఇప్పుడు ఒక 4 అడుగులుగా అంతగా కూడా పైకి లేచింది. కానీ ఇక్కడ అమ్మవారిని మాత్రము కదిలించలేదన్నమాట. యథాస్థానం అప్పటి కాలంలో ఏ విధమైనటువంటి ప్రతిష్ఠ జరిగిందో ఆ విధంగానే అలాగే పెంచాము. అదే విధంగా అమ్మవారి దగ్గర మొదటిగా వినాయక స్వామి, అదే విధంగా అమ్మవారు ఇక్కడ అమ్మవారు దక్షిణ ముఖముగా ఉండడము చాలా శాంత స్వరూపిణిగా, కాళికాదేవి స్వరూపం అంటే చాలా ఉగ్ర స్వరూపము, కోపంగా ఉంటుంది అమ్మవారని కొంతమంది జనాలు అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ దక్షిణ ముఖముగా ఉండడము, మహాశాంత స్వరూపిణిగా ఉండడము ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి దర్శనం అనేటువంటిది ఇక్కడ అమ్మవారు మనకి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదే విధంగా అమ్మవారి యొక్క హస్తములను పరిశీలించినట్లయితే అమ్మవారికి హస్తము, అదే విధముగా కమల హస్తము, అదే విధముగా శంఖ చక్రాలను ధరించి ఉంటుంది. అదే విధముగా అమ్మవారి యొక్క పెద్ద హస్తాలకు వచ్చేసి శంకుచక్ర హస్తాలకు వచ్చేసి ఇక్కడ సర్పములను కూడా అలంకరించుకోవడం జరిగి ఉంటుంది రెండు హస్తములకు కూడా. అదే విధముగా అమ్మవారి యొక్క పాద భాగం కింద ఇక్కడ పంచబ్రహ్మలు అనేటువంటి వారు ఉన్నారు. మను బ్రహ్మ, మయ బ్రహ్మ, తుష్టు బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ. ఈ పంచబ్రహ్మలు కూడా ఉండటం అనేటువంటిది చాలా విశేషముగా జరుగుతూ ఉంటుంది. అదే విధముగా ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విశేషముగా 101 లీటర్లతో పాలతో విశేషముగా పంచామృత అభిషేకాది కార్యక్రమము, అదే విధముగా చీర ఒడిబియ పూజాది కార్యక్రమము, అదే విధముగా రాహుకాల పూజ కార్యక్రమాలు కూడా ఇక్కడ అమ్మవారి యొక్క హస్తములకు సర్పాలను అలంకరించుకున్నటువంటి కారణం చేత ప్రతి శుక్రవారం కూడా కేవలం శుక్రవార సమయంలో 10 గంటల 30 నిమిషముల నుండి 12 గంటల ప్రాంతంలో రాహుకాల పూజలు విశేషముగా అశేష భక్తజన సమూహం మధ్య అర్చక స్వాముల వారి చేతుల మీదుగా అత్యంత వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా కోర్టు సమస్యలు ఉన్నటువంటి వారు కానీ, సంతాన సమస్యలు ఉన్నటువంటి వారు కానీ, వివాహ సమస్యలు ఉన్నటువంటి వారు కానీ, విద్యా సంబంధంగా బాధలు ఉన్నటువంటి వారు కానీ, అనేక విధమైనటువంటి పలు రకాల సమస్యలు ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించిన వెంటనే మన యొక్క మనసులో ఉన్నటువంటి కోరికని త్రుటిలోనే ఆ క్షణంలోనే నెరవేర్చగలిగినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి వారు శ్రీ కాళికాదేవిగా ప్రకీర్తిగా ఉన్నారు. అదే విధముగా ప్రతి నిత్యము కూడా అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతూ ఉండటం మహా విశేషము. కొలిచిన వారికి కొంగు బంగారముగా వారు అడిగినటువంటి కోరికలో ఉన్నటువంటి న్యాయాన్ని బట్టి ఇక్కడ అమ్మవారు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది వారి కోరికలను. అదే విధంగా ప్రతి శుక్రవారం కూడా సాయంకాలం ఉదయము అమ్మవారికి అభిషేకము, పూజా కార్యక్రమం నిర్వహించిన తదనంతరము రాహుకాల పూజలు, అదే విధంగా మధ్యాహ్నము దాదాపుగా 500 మంది దాకా అన్నదాన అన్న ప్రసాదన కార్యక్రమం కూడా ఉండడం మహా విశేషము. అది ఈ మధ్య ఒక 4-5 మాసముల నుండి మొదలు పెట్టడం జరుగుతున్నది అన్నప్రసాద కార్యక్రమం. అదే విధముగా శుక్రవారం రోజు సాయంకాలము అమ్మవారికి విశేషముగా పల్లకి ఉత్సవ కార్యక్రమం అనేటువంటిది మహావైభవముగా నిర్వహించడం జరుగుతున్నది. సాయంకాలం 6 గంటల 30 నిమిషముల నుండి 7 గంటల 30 నిమిషముల మధ్య అమ్మవారి యొక్క ఉత్సవ మూర్తిని మన యొక్క భుజస్కంధాల మీద మోచడము పల్లకి ఉత్సవ కార్యక్రమం అన్నమాట. ఇటువంటి భాగ్యము ఎవరికీ కానీ దక్కదనమాట. కాబట్టి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. అదే విధముగా 7 గంటల 30 నిమిషముల తదనంతరము 8 గంటల 10 నిమిషాల నుంచి 8 గంటల 15 నిమిషాల మధ్య అమ్మవారి యొక్క భజన కార్యక్రమం, అమ్మవారి యొక్క పాటలతో భజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అదే విధముగా 8 గంటల 50 నిమిషముల నుండి 9 గంటల 25 నిమిషముల మధ్య నవవిధ మహామంగళ హారతులు అశేష అశేష భక్తజన సమూహం మధ్యన మహావైభవముగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఆ విధముగా కార్యక్రమం తదనంతరము నవవిధ మహామంగళహారతుల కార్యక్రమం తదనంతరము అమ్మవారి యొక్క ప్రసాదాన్ని వచ్చిన ప్రతి భక్తునికి కూడా అందచేయడం జరుగుతున్నది. అల్పాహార రూపంలో అమ్మవారి యొక్క ప్రసాదాన్ని ప్రతి ఒక్క భక్తునికి కూడా అందజేయడం జరుగుతున్నది. అదే విధముగా మనకు కొన్ని రకములైనటువంటి కష్టాలు ఉండవచ్చు, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్య పరంగా కానీ, మానసికంగా కానీ. అటువంటి సమస్యలు ఉన్నటువంటి వారు ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి నిమ్మకాయతో పూజ చేసుకొని ఆ నిమ్మకాయలను మీ జేబులో పెట్టుకొని ఒక వారం రోజులు ఉన్నచో ఆ వారంలోనే మీకు ఉన్నటువంటి పలు రకాల సమస్యలు అన్నీ కూడా నిర్విఘ్నముగా కొనసాగింపజేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి వారు అమ్మవారు ఇక్కడ. అదే విధముగా ప్రతి మంగళవారం కూడా, శుక్రవారం ఈ విధంగా చేస్తాము. అదే విధముగా ప్రతి మంగళవారం కూడా అమ్మవారికి విశేషముగా పంచామృత అభిషేక కార్యక్రమము, చీర ఉడి బియ్యాది కార్యక్రమములు యథావిధిగా శుక్రవారం మాదిరిగానే జరుగుతూ ఉంటాయి. అదే విధముగా ప్రత్యేకముగా అష్టాదళ పాదపద్మ సేవ అనేటువంటి పూజా కార్యక్రమము మంగళవారము ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అదే విధంగా అమ్మవారికి ఆపోజిట్ గా అంటే అమ్మవారికి వెదురుగా దాదాపుగా 500 సంవత్సరాల క్రితం నాటి వేప వృక్షము ఉన్నదన్నమాట. ఆ వృక్షం ఇప్పటికీ కూడా నిత్యము భక్తులతో పూజలు అందుకుంటూ నీరాజమానముగా వెలుగొంచుతూ ఉన్నది. అదే విధంగా అమ్మవారి పక్కనే శ్రీ చంద్రశేఖర స్వామి వారు కూడా ఉన్నారు. శ్రీ చంద్రశేఖర స్వామి వారికి ప్రతి నిత్యము కూడా అనునిత్యము అభిషేకాలు మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకాది కార్యక్రమం జరగడము మహా విశేషం అన్నమాట. అదే విధముగా నవరాత్రుల సమయంలో అమ్మవారి యొక్క అలంకరణలు కానీ, అదే విధంగా అమ్మవారి ఆలయానికి వచ్చేటువంటి జనాలు కానీ విశేషముగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇసికేస్తే రాలరు అన్నట్లుగా ఎంతో మంది జనాలు అమ్మవారి యొక్క దర్శనార్థమై ఇక్కడ నుండే కాదు, మన ప్రాంతం నుండే కాదు, జిల్లాల నుండి ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి యొక్క దర్శనార్థము ఇక్కడికి రావడం జరుగుతూ ఉన్నది. అదే విధముగా దుర్గాష్టమి రోజు మూలా నక్షత్రం రోజు ప్రత్యేకముగా మూలా నక్షత్రం రోజు నాడు, అదే విధముగా దుర్గాష్టమి రోజు నాడు అమ్మవారి యొక్క ఉత్సవము కూడా ఉంటుంది. అదే విధంగా 1953వ సంవత్సరం నాడు, 53వ సంవత్సరం నుండి రాజాచారి గారు అనేటువంటి వారు విశేషముగా అమ్మవారికి పెద్ద పులిని బహుకరించడం జరిగినదన్నమాట. ఆ పెద్ద పులి తలకాయను అమ్మవారికి కేవలం సంవత్సరంలో 2 రోజులు మాత్రమే లోపల అమ్మవారికి దుర్గాష్టమి రోజున లోపల అమ్మవారికి మూల విరాటుకు అలంకరించడం జరుగుతున్నది. అదే విధంగా విజయదశమి పండుగ రోజు అమ్మవారి యొక్క ఉత్సవ మూర్తికి ఉత్సవానికి అలంకరించడం జరుగుతున్నది. ఆ యొక్క విషయాన్ని కూడా భక్తులు గమనించవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాము. అదే విధముగా ప్రతి నిత్యము కూడా అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమములు, చీర ఉడిబియ కార్యక్రమములు, నిమ్మకాయ పూజ మాలలు, నిమ్మకాయ మాలలతో అభిషేకము, అదే విధముగా నిమ్మకాయలను నిమ్మకాయ దీపం వెలిగించడం అనేటువంటిది కూడా మహావైభవముగా పూజా కార్యక్రమములు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసమున ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం కూడా విశేషముగా అమ్మవారికి అలంకరణ కానీ, చీరా సారే ఒడిబియాది కార్యక్రమములు కానీ, పుట్టింటి పట్టు చీర సారే కార్యక్రమం అనేటువంటిది ఈ మధ్యనే కొన్ని సంవత్సరముల నుండి మొదలు పెట్టడం జరిగినది భక్తులందరూ కూడా. ఆ విధముగా గత 10 సంవత్సరముల నుండి కూడా ఇక్కడ అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారే కార్యక్రమం అనేటువంటిది ఆషాఢ మహోత్సవ సమయమున శుక్రవారం కూడా ప్రతిరోజు కూడా మాసములో ప్రతిరోజు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ శుక్రవారాల కూడా మాత్రం విశేషముగా మహావైభవముగా మేళతాళాలతో మన ఆత్మకూరు మన ప్రాంతం నుండి ఆత్మకూరు బస్టాండ్ నందు గల స్థానికమైనటువంటి ఆత్మకూరు బస్టాండ్ నందు గల శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం నుండి పురవీధుల గుండుగా మన ఆలయము చేరుకుని తప్పెట్ల తాళాలతో మేళ తాళాలతో పురవీధుల గుండుగా ఇక్కడ చేరుకుని అదే విధముగా పల్లకి సేవ కార్యక్రమము నవవిధ మహామంగళ హారతులు ఉండి దాదాపుగా 1500 మంది దాకా ఇక్కడ ఆ రోజు అమ్మవారి యొక్క సాయంకాలము అమ్మవారి యొక్క దర్శనం జరగడమే కాకుండా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని అల్పాహారాన్ని కూడా అందరూ కూడా స్వీకరించడం జరగడము ఒక మహావైభవం అన్నమాట. అదే విధముగా శ్రావణ మాసం నందు వరలక్ష్మి వ్రతము పూజా కార్యక్రమం, శ్రావణ మాసంలో రెండవ వారం వచ్చేటువంటి రెండవ శుక్రవారం వచ్చేటువంటి వరలక్ష్మి పూజా కార్యక్రమము మహావైభవముగా జరుగుతూ ఉన్నది. ప్రత్యేకించి ఆషాఢ మాసము, శ్రావణ మాసము, అదే విధముగా ఈ దేవీ నవరాత్రుల యందు, అదే విధముగా మాఘ మాసమునందు, వైశాఖ మాసం నందు నిత్యము ఇక్కడ పూజాది కార్యక్రమములు విశేషముగా భక్తజన సమూహం మధ్య అశేషముగా జరగడము మహా విశేషము. అందులోనూ కూడా ఇక్కడ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు వచ్చి ఇక్కడ అమ్మవారిని స్తుతించి శ్రీ కాళికాంబ సప్తశతి లిఖించినటువంటిది ఇక్కడే అని మన పెద్దలు చెప్పడం జరిగినది. అదే విధముగా జగద్గురు ఆదిశంకరాచార్యులు కూడా తన 27వ ఏట వచ్చి 27వ సంవత్సరం నందు అతనికి స్వామివారికి 27వ సంవత్సరం నందు ఇక్కడికి వచ్చి అమ్మవారిని స్తుతించి అమ్మవారిని నమస్కరించుకొని పూజా కార్యక్రమం నిర్వహించడం కూడా జరిగింది అని చెప్పడం జరుగుతున్నది. అదే విధముగా ప్రతి 9 సంవత్సరములకు ఒకసారి కూడా ఇక్కడ చాలా వైభవముగా 11 రోజులు కానీ 9 రోజులు కానీ అమ్మవారికి నవచండీ యాగం అనేటువంటిది నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ చండీ యాగమునందు అశేషముగా చాలా మహావైభవముగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. జనసంఖ్య కూడా ఆ సమయంలో చాలా అధికముగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, చాలా అధికముగా వస్తూ ఉంటారు అన్నమాట. అదే విధముగా ప్రతి సంవత్సరము కూడా సంవత్సరంలో ప్రతి సంవత్సరంలో పెద్ద పులి తలకాయను అలంకరించడము ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి పూజా కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది అనమాట. దుర్గాష్టమి రోజున ప్రాతకాలం సమయమున అనగా 4 గంటల 30 నిమిషముల నుండి 5 గంటల 30 నిమిషముల మధ్య అమ్మవారికి సామూహికముగా అశేషమైనటువంటి భక్తజన సమూహం మధ్య సామూహికంగా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమము జరిపించడం జరుగుతూ ఉన్నది. ఆ కుంకుమార్చన కార్యక్రమం ద్వారా మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ తొలగిపోవటము మహా విశేషముగా భావించి అత్యధిక సంఖ్యలో మేము ఇక్కడ లోపల అలంకరణ చేస్తూ ఉంటాము నైట్ అంతా మేలుకొని. కానీ 12 గంటల నుండి జనాలు రావడం అనేటువంటిది చాలా విశేషము. ఆ ఆలయ ప్రాంగణం అంతయు కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో ఆ సమయంలోనే నిండిపోవడం అనేటువంటిది ఇక్కడ అమ్మవారి మహిమే అని మనం చెప్పుకోవడం జరుగుతున్నది. అదే విధముగా విజయదశమి పండుగ రోజు నాడు విజయదశమి ముహూర్తానికి ఇక్కడ అమ్మవారి దగ్గర వాళ్ళు చేస్తున్నటువంటి జనాలు చేస్తున్నటువంటి పనుల యొక్క పనిముట్లను కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టి పూజించడం అనేటువంటిది కూడా ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నటువంటిది. అదే విధముగా విజయదశమి రోజు సాయంకాలము 5 గంటల 30 నిమిషములకు అమ్మవారి యొక్క ఉత్సవం గ్రామోత్సవ కార్యక్రమము మహావైభవంగా అశేష భక్తజన సమూహం మధ్య జరుగుతూ ఉంటది. అదే విధముగా దుర్గాష్టమి రోజు సాయంకాలం కూడా అమ్మవారికి దాతల సహకారముతో ఒక దాతగారు ఉన్నారు. ఆ దాతల సహకారముతో అమ్మవారికి విశేషముగా గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. విజయదశమి పర్వదినం సందర్భముగా దేవస్థానం తరపున ఆ రోజు గ్రామోత్సవం ఉంటుంది. ఈ ఇంతటి మహత్తరమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆ యొక్క అమ్మవారిని మన నంద్యాల ప్రాంతం నందు ఉండటము, మన నంద్యాల ప్రాంతం నందు ఆ యొక్క నందన చక్రవర్తులు ప్రతిష్ఠించడము మన యొక్క పూర్వజన్మ సుకృతముగా భావించి అవకాశాన్ని బట్టి ప్రతి నిత్యము కూడా అమ్మవారి యొక్క దర్శనానికి వచ్చి మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఈతి బాధలు గాని సమస్తమైనటువంటి బాధల నుండి విముక్తిని పొందినటువంటి వారై అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ప్రతిరోజు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్క భక్తుని కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతున్నది. ఇందాక చెప్పడం జరిగినది, అమ్మవారికి విశేషముగా ప్రతి శుక్రవారము కూడా పుట్టింటి పట్టుచీర సారే కార్యక్రమం అనేటువంటి మొదలు పెట్టడం జరిగినది గత 10 సంవత్సరాల నుండి అని ఇందాక చెప్పడం జరిగినది. ఆ యొక్క పుట్టింటి పట్టుచీర సారే కార్యక్రమమును దాతలు మనకు దాతలు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి వద్ద నుండి మేము వచ్చి వారికి కలశానికి పూజ చేసి కలశము వారికి ఇచ్చేసి అఖండ దీపారాధనను వారి శిరస్సు మీద పెట్టి మేము రావడం జరుగుతున్నది. ఆ విధముగా వారి యొక్క బంధువర్గం రీత్యా కావచ్చు, వారి ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, అందరూ కూడా అశేష భక్తజన సమూహం మధ్య వారి ఇంటి నుండి లక్ష్మీ గణపతి పట్టణంలో ఎక్కడ ఉన్నాను కూడా వారి ఇంటి నుండి లక్ష్మీ గణపతి ఆలయానికి సాయంకాలం 6 గంటలకు చేరుకుంటారు. ఆలయానికి చేరుకున్న తర్వాత అక్కడి నుండి కూడా ఇంకా విశేషముగా భక్తజన సమూహం మధ్య నుండి పురవీధుల గుండుగా లక్ష్మీ గణపతి ఆలయం నుండి శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయము, అదే విధంగా బ్రహ్మనందీశ్వర స్వామి ఆలయము, అదే విధముగా ఇక్కడ మెయిన్ ప్రధానంగా అమ్మవారికి సంబంధించి మేడం వారి బొంతల వీధి నుండి ఇక్కడ మన ఆలయం చేరుకోవడం జరుగుతున్నది. అదే విధముగా ప్రతిరోజు కూడా ప్రాతకాలమున అనగా దాదాపుగా 3 గంటల 15 నిమిషముల నుండి 4 గంటల 20 నిమిషముల లోపు అమ్మవారు గ్రామ సంచారం చేస్తుంది అని చెప్పడం కూడా ఒక జనాల శృతి. మన ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అందరికీ తెలుసు, కానీ ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. గాడిపాటి రాఘవేంద్రాచార్యుల వారు సన్ ఆఫ్ వెంకటరమణాచార్యుల వారు ఇక్కడ ప్రధాన అర్చకులుగా మేము ఉండడం జరుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమో నమః.